Pranav Babu గురించి ఏమనుకుంటారు? నువ్వు ఒక సీనియర్ నాయకునిగా ఎట్లా ఉంది పరిస్థితి?
ఇప్పుడు ఆయనకు చేస్తామన్న తపన ఉన్నా చేసే లక్షణాలు లేవు. అంటే ఇప్పుడు ఆహ్, ఇప్పుడు ఆయన చేస్తే పనులు అయితానయా?
నువ్వు
అయితలేవా?
ఆ!
కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలే మా నాయకునితోటి కొంచెం ఇబ్బంది అయితాంది అని చెప్పుకునే పరిస్థితులు ఉన్నాయి. అంటే ఆ పరిస్థితి ఎట్లా అనంటే ఆహ్, కొన్ని పనులు చేస్తే ఆయన దగ్గర పోతే అయితలేవు, ఇబ్బంది అయితాంది.
దేవుడా! ఆ!
ఇక్కడ ఇంకా బలమైన నాయకుడు ఉంటే బాగుండు, రేపు స్థానిక సంస్థలలో ఇబ్బంది అయితదేమో అనే అవగాహనతోటి వాళ్ళు ఉన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అ- అక్కడ మరి వాళ్ళకు ఆయనకు ఏం గ్యాప్ అనేది మనకు తెలియదు.
హ్మ్.
ప్లస్ ఆయన కష్టపడతాండు, అక్కడక్కడ తిరుగుతాండు, వాళ్ళ కార్యకర్తల కోసం తిరుగుతాండు. కానీ ఆ ఆ కష్టం సరిపోదు. ఎందుకంటే కౌశిక్ రెడ్డి ఎమ్మెల్యే రాజేందర్ అన్న ఉన్నప్పుడు ఆయన రాజేందర్ అన్న తెచ్చిన పైసల కోసం నువ్వు చర్చకత్తవా అని అంబేద్కర్ కాడ చర్చ పెట్టిండు కౌశిక్ రెడ్డి.
హ్మ్. హ్మ్. కౌశిక్ రెడ్డి. అవును.
ఇప్పుడు ఈయన కూడా ఆ స్థాయిలో కౌశిక్ రెడ్డితో కొట్లాడడంలో విఫలమవుతాడు.
పెట్టాలి కదా! హ్మ్.
నీకు నువ్వు నువ్వు చేయడమే చేసే పని అనేది ఏదైతే ఉన్నదో నువ్వేం తీసుకొచ్చినావు నేనేం తీసుకొచ్చినా రా చూసుకుందాం అనే గట్టిగా బల్ల గుద్ది చెప్పడంలో కౌశిక్ రెడ్డి అది ప్రణవ్ బాబు గారు విఫలం అవడం వల్ల ఈయన కొంచెం డ్యామేజ్ ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఉన్నది.
వాస్తవం. నువ్వేం తీసుకొచ్చినావా? ప్రణవ్ బాబు.
మంచి నాయకుడు అయినప్పటికీ ఎదుటి ఎదుటోడు అబద్ధాన్ని బలంగా చెప్తాడు, కానీ ఈయన నిజాన్ని ధైర్యంగా చెప్పలేకపోతాడు.
హ్మ్. హ్మ్.